ఉత్తరప్రదేశ్లోని ఓ జంట వాళ్ళకి పెళ్ళైన తర్వాత పెళ్లి చేసిన పంతుల మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టారు. ఇది సూపర్ డూపర్ డీలక్స్ అనమాట. వాళ్ళిద్దరికీ పెళ్ళయింది. ఆరు నెలల్లో గొడవలు అయ్యాయి. గొడవలు అయ్యి డివోర్స్ వరకు వెళ్ళింది. ఆ డివోర్స్కి కారణం పంతులు గారు పెట్టిన ముహూర్తం అని వాళ్ళిద్దరూ వధూవరులిద్దరూ పంతులు గారి మీద కూడా కంప్లైంట్ ఇచ్చారు. నేనేం చేశాను రా బాబు, నేను మంచి ముహూర్తమే పెట్టాను, మీరు సరిగా కాపురం చేసుకోకపోతే నేనేం చేయాలి అని పంతులు గారు రిటర్న్ అప్పీల్ చేశాడు. అప్పుడు ఈ వధూవరులు ఇద్దరు మంచి ముహూర్తం పెడితే మేము ఎందుకు డివోర్స్ తీసుకుంటాం, మేము ఫస్ట్ నైట్లో బాగానే ముగ్గురం త్రీ డేస్ ఇద్దరం బాగానే ఉన్నాం, తర్వాత కొంతకాలం బాగానే ఉన్నాం, ఇప్పుడు ఎందుకు డైవర్స్ తీసుకోవాల్సి వచ్చింది? మీరు మంచి ముహూర్తం పెడితే ఇలా ఎందుకు జరుగుతుంది? మీరు మంచి ముహూర్తం పెట్టలేదు కాబట్టి నష్టపరిహారంగా మాకు ఇరవై ఐదు లక్షలు కక్కు అని ఇద్దరు కలిసి పిటిషన్ పెట్టారు. ఇది ఉత్తరప్రదేశ్లో జరిగింది. ఇంకా ఇలాంటి దారుణాలు ఎన్ని జరగాలో ఎన్ని చూడాలో. నేనైతే ఇది నిజమా అబద్ధమని కన్ఫర్మ్ చేసుకోవడానికి రెండు మూడు వెబ్సైట్లు కూడా వెతికాను. నిజమే, మంచి ముహూర్తం చూడలేదని కోర్టులో కేసు వేశారు. పంతులు గారు బొచ్చు పీక్కుంటున్నారు. Please subscribe my channel.